హాయ్ అందరికీ, ఈరోజు నేను ప్రాచీన కాలం నాటి బౌద్ధ స్తూపాన్ని చూపిస్తాను. ప్రాచీన ఆనవాళ్లకు నెలవు నేలకొండపల్లి. పర్యాటకులకు ఆకర్షిస్తున్న బౌద్ధ స్తూపం khamam జిల్లాలోని నేలకొండపల్లి అనగానే భక్త రామదాసు పేరుతో పాటు బౌద్ధ స్తూపాలు గుర్తొస్తాయి. దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద బౌద్ధ స్తూపం ఇక్కడి తవ్వకాల్లో బయటపడింది. ఈ బౌద్ధ స్తూపం చుట్టూ పార్కును ఏర్పాటు చేసి పర్యాటకులకు ఆహ్లాదకరంగా ఉండేలా ఏర్పాటు చేశారు. khamam వైపుగా వచ్చేవారు ఈ పురాతన కట్టడాలను సందర్శిస్తూ ఉంటారు. ప్రాచీన ఆనవాళ్లకు khamam జిల్లా నేలకొండపల్లి కేంద్రంగా మారింది. రెండో శతాబ్దంలో కట్టిన కట్టడాలు నేటికి చెక్కు చెదరకుండా ఉన్నాయి. నేలకొండపల్లి సమీపంలో ఉన్న బౌద్ధ స్తూపాలను పంతొమ్మిది వందల డెబ్బై పురాతన వాస్తుశాఖ అధికారులు పరిశోధనలు సాధించారు. పశ్చిమ చాళుక్యులు, తూర్పు చాళుక్యుల కాలంలో బౌద్ధ మతానికి చెందిన వారు ఇక్కడ ధ్యానం చేసుకునేందుకు వీలుగా స్తూపాన్ని నిర్మించినట్లు ఆనవాళ్లు కూడా ఉన్నాయంట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అందరికీ.